అంతా నీ ఇష్టమేనా శ్రీదేవి? అందంగా పుట్టడం, సినిమాల్లో అడుగెట్టడం, మా గుండెలు కొల్లగొట్టడం అంతా నీ ఇష్టమేనా శ్రీదేవి? మా బాధ అర్థం చేసుకోవదేమీ? తెలుగు మాని హిందీ సినిమాల్లోకి వెళ్ళావు, పర్లే అని ఊరుకున్నాం. బోనీ కపూర్ని పెళ్ళి చేసుకున్నావు, పోనీలే అని సరిపెట్టుకున్నాం. సినిమాలకి దూరమై ఇంటికే అంకితమయ్యావు, సరేలే అని వదిలేశాం. ఇంటర్వెల్లో దఎండ్ కార్డ్ వేసి ఆపేయడం, వయ్యారి వాలు కళ్ళని అర్ధాంతరంగా మూసేయడం అంతా నీ ఇష్టమేనా శ్రీదేవి? మా బాధ అర్థం చేసుకోవదేమీ? బుల్లిపెట్టెలో బూచాడున్నాడన్నావ్, విన్నాం. గమ్మత్తుగ లేదా ఏమా సరదా అంటే, నవ్వాం. సిరిమల్లె పువ్వా నావాడెవడే అంటే, నేనే అన్నాం. ఆకుచాటు పిందెలా తడిస్తే, మేం చిందులేశాం. నువ్వు వెల్లువ గోదారివైతే, మేం వెల్లకిల్లా పడ్డాం. నిన్ను దేవత, ఇంద్రజ అన్నారు, పోదులెమ్మన్నాం. తింగరబుచ్చినన్నావు, కచ్చిగా కాదు పొమ్మన్నాం. కానీ అదే నిజం చేసేశావు. జామురాతిరి ఝామ్మని నీ గూటికి ఎగిరేశావు. అంతా నీ ఇష్టమేనా శ్రీదేవి? మా బాధ అర్థం చేసుకోవదేమీ?